చైనా, పాకిస్తాన్ నుండి పెరుగుతున్న ముప్పు దృష్ట్యా భారత్ తన భద్రతా సన్నాహాలను మరింత బలోపేతం చేయడంలో నిమగ్నమైంది. Rafale, S four hundred, Akash వంటి ఆధునిక ఆయుధాలు ఇప్పటికే భారత్ వద్ద ఉన్నాయి. ఇప్పుడు భారతదేశం తన నౌకాదళానికి మరింత శక్తివంతమైన ఆయుధాలను జోడించబోతుంది. ఇది దేశ రక్షణ సామర్థ్యాలను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లనుంది. ఈ ఆయుధాలలో కొన్నింటిని దేశంలోనే తయారు చేస్తున్నారు, మరికొన్నింటిని రష్యా నుండి కొనుగోలు చేయనున్నారు. ఈ కొత్త ఆయుధాలను సైన్యంలో చేర్చడంతో భారతదేశ దాడి సామర్థ్యం మరింత బలపడుతుంది. ఇందులో ఐదవ తరం యుద్ధ విమానాలు, రష్యా నుండి ఎస్ ఫైవ్ హండ్రెడ్ వైమానిక రక్షణ వ్యవస్థ ఉన్నాయి. ఐదవ తరం యుద్ధ విమానాలు ఏఎంసీఏ నిర్మాణానికి రక్షణ మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. దీనిని తయారు చేసే బాధ్యత హెచ్ఏఎల్కి ఇవ్వబడింది. ఇది ప్రైవేట్ రంగంతో కలిసి దీనిని తయారు చేస్తుంది. ఈ ఫైటర్ జెట్ రెండు వేల ముప్పై ఐదు నాటికి సిద్ధంగా ఉంటుందని భావిస్తున్నారు. ఈ విషయంలో భారతదేశం ఇప్పటికే చైనా కంటే వెనుకబడి ఉంది. కానీ ఈ పథకం ద్వారా ఈ అంతరాన్ని తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఏఎంసీఏ పూర్తిగా దేశంలోనే తయారు చేయబడుతుంది. ఏఎంసీఏ ప్రత్యేకతలు: ఐదవ తరం స్వదేశీ యుద్ధ విమానం ఏఎంసీఏ అనేది భారతదేశంలో అభివృద్ధి చేయబడుతున్న అత్యాధునిక యుద్ధ విమానం. ఇది పూర్తిగా స్వదేశీ సాంకేతికతపై ఆధారపడి ఉంటుంది. భారత వైమానిక దళం భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించబడింది. స్టెల్త్ టెక్నాలజీతో కూడిన ఏఎంసీఏ శత్రు రాడార్ నుంచి తప్పించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది తక్కువ పరిశీలనాత్మక కలిగిన డిజైన్, రాడార్ శోషక పదార్థాన్ని ఉపయోగిస్తుంది. మల్టీ రోల్ ఫైటర్ జెట్ ఈ విమానం air to air, air to land మిషన్లు రెండింటినీ చేయగలదు. ఇది గూఢచర్యం, దాడి, నిఘా, ఎలక్ట్రానిక్ యుద్ధం వంటి వివిధ కార్యకలాపాలను నిర్వహించగలదు. అధునాతన సాంకేతికత ఇందులో సూపర్ క్రూయిజ్, అంతర్గత ఆయుధ బేస్ సెన్సార్ ఫ్యూజన్ మరియు ఆధునిక ఏవియానిక్స్ వంటి సాంకేతికతలు ఉంటాయి. ఇవి దీనిని అత్యంత ప్రాణాంతకంగా పనిచేసేలా చేస్తాయి. ఏఎంసీఏ ప్రాజెక్టు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైంది. దాని మొదటి నమూనా రెండు వేల ముప్పై నాటికి సిద్ధంగా ఉంటుందని, రెండు వేల ముప్పై ఐదు నాటికి దీనిని భారత వైమానిక దళంలో చేర్చనున్నట్లు భావిస్తున్నారు. ఎస్ ఫైవ్ హండ్రెడ్ గురించి పాకిస్తాన్తో జరిగిన ఘర్షణలో రష్యా ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ భారత సైన్యానికి చాలా సహాయకారిగా నిరూపించబడింది. ఇది పాకిస్తాన్ ప్రయోగించిన క్షిపణులను నాశనం చేయడమే కాకుండా దాని శక్తివంతమైన రాడార్ వ్యవస్థతో పాకిస్తాన్ ప్రయోగించిన చిన్న డ్రోన్లను కూల్చివేసేందుకు కూడా సహాయపడింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని భారతదేశం ఇప్పుడు తన అధునాతన ఎస్ ఫైవ్ హండ్రెడ్ను కొనుగోలు చేయాలని యోచిస్తుంది. రష్యా సైన్యం రెండు వేల ఇరవై ఒకటి నుండి ఈ రక్షణ వ్యవస్థను ఉపయోగిస్తుంది. దీన్ని కొనుగోలు చేయాలనే కోరికను వ్యక్తం చేసిన మొదటి దేశం భారతదేశం. భారతదేశం ఈ వ్యవస్థను అందుకుంటే దాని రక్షణ వ్యవస్థ మరింత బలపడుతుంది. ఎస్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఎస్ ఫోర్ హండ్రెడ్ అప్గ్రేడ్ కాదు, కానీ పూర్తిగా కొత్త, మరింత అధునాతన వ్యవస్థ. ఇది ఐదవ, ఆరవ తరం స్టెల్త్ జెట్లు, బాలిస్టిక్ క్షిపణులను కూడా నిలువరిస్తుంది. దీని రక్షణ పరిధి ఆరు వందల కిలోమీటర్లు. ఇది S four hundred four hundred కిలోమీటర్ల పరిధి కంటే చాలా ఎక్కువ. దీని కారణంగా ఇది చాలా దూరం నుండి శత్రు దాడులను ఆపగలదు. ఎస్ ఫైవ్ హండ్రెడ్ అంతరిక్షంలోని దిగువ కక్షను ఢీకొట్టగలదు. ఇక్కడ చాలా కమ్యూనికేషన్, నావిగేషన్ ఉపగ్రహాలు ఉంటాయి. ఇది ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులు, బాంబర్ విమానాల నుండి అణుదాడులను నిరోధించగలదు. అలాగే ఒకేసారి పది హైపర్సోనిక్ క్షిపణులను ట్రాక్ చేసి నాశనం చేయగలదు. ఎస్ ఫైవ్ హండ్రెడ్ రాడార్ శత్రు క్షిపణులను, వైమానిక దాడులను మూడు వేల కిలోమీటర్ల దూరం వరకు ట్రాక్ చేయగలదు. ముప్పు అంచనా, రక్షణను మెరుగుపరుస్తుంది. ఆకాశ క్షిపణి వ్యవస్థ ఆధునీకరణ భారతదేశంలో తయారైన ఆకాశ క్షిపణి వ్యవస్థ ఇప్పుడు మరింత ప్రమాదకరంగా మారబోతుంది. పాకిస్తాన్తో జరిగిన ఘర్షణల్లో ఆకాష్ వ్యవస్థ ముఖ్యమైన పాత్ర పోషించింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని డిఆర్డీఓ ఈ వ్యవస్థను అప్గ్రేడ్ చేస్తుంది. తద్వారా దాని సమ్మె సామర్థ్యం, ఖచ్చితత్వాన్ని మరింత పెంచొచ్చు. ఆకాశ క్షిపణి వ్యవస్థ స్వల్ప శ్రేణి ఉపరితలం నుండి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించే క్షిపణి సున్నితమైన ప్రాంతాలను, మరింత కీలకమైన ప్రదేశాలను వైమానిక దాడుల నుంచి రక్షిస్తుంది. ఇది గ్రూప్ మోడ్ లేదా అటానమస్ మోడ్లో ఒకేసారి బహుళ లక్ష్యాలను దాడి చేయగలదు. ఆకాశ క్షిపణి ఎలక్ట్రానిక్ జామింగ్, జోక్యం నుండి రక్షించడానికి ఈసీసీఎం లక్షణాలతో చేర్చబడింది. మొత్తం క్షిపణి వ్యవస్థ మొబైల్ ప్లాట్ఫామ్లో ఇన్స్టాల్ చేయబడింది. ఇది దానిని వేగంగా మోహరించడానికి, బదిలీ చేయడానికి అనుమతిస్తుంది. ఇది నలభై ఐదు కిలోమీటర్ల పరిధి, పద్దెనిమిది వేల మీటర్ల ఎత్తులో ఉన్న యుద్ధ విమానాలు, క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులు వంటి వైమానిక లక్ష్యాలను ఛేదించగలదు.